అందరికీ నమస్కారం అండి. Bachi rao tourism and travel స్కూల్కి welcome అండి. ఈరోజు మన వీడియోలో పంచ కేదారాలు గురించి మాట్లాడుకుందాం. ఈ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా పంచకేదార దర్శనం చేసుకున్నట్లయితే పంచభూతాలని కూడా మన అధీనంలో పెట్టుకొని ఆ పరమాత్మనికి సాక్షాత్తు మహాశివుడి చెంతనే ఆ దేహం వదిలేసిన తర్వాత మన జీవాత్మ చేరుతుంది అని భావన అందరికీ కలిగి ఉంటారు. ఇక్కడ ఈ పంచకేదారాలు అంటే ఇక్కడ నీలకంఠుడి యొక్క శరీర భాగాలు పడినటువంటి ప్రాంతాలని పంచకేదారాలు అంటారు. మంచు కొండల మధ్య ఉన్నటువంటి 5 పవిత్ర ప్రదేశాలే పంచకేదారాలు. మొదటిది కేదారీనాథ్. ఇది ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటిగా చెప్తారు ఈ కేదారీనాథ్ అనేటటువంటిది. ఇది చార్ధామ్ యాత్రలో మొదటిగా ఇక్కడ దీన్ని దర్శనం చేస్తారు. సముద్ర మట్టానికి 3600 మీటర్ల ఎత్తులో గంగానది ఉపదైన మందాకిని నది ఒడ్డున ఉన్నటువంటిది ఇది. ఇక్కడ వాతావరణ పరిస్థితులన్నీ కూడా చాలా చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి అక్షయ తృతీయ నాడు ఇక్కడ శివలింగం అనే త్రిభుజాకారంలో కనిపిస్తూ ఉంటుంది. ఆది శంకరాచార్యుల వారు ఈ పరిసరాలని మహాసమాధి పొందారనేది ప్రతీతి. అందు గుర్తుగానే శంకర సమాధిగా భావించే నిర్మాణాన్ని కూడా ఆలయం వెనకాల ఉంది. ఇది చాలా పవిత్రమైనటువంటి క్షేత్రము. అదేవిధంగా కేదార్ బాగా పిలిచే విగ్రహాన్ని స్థానిక ఉకీమఠ్లోని ఓంకారేశ్వర ఆలయానికి ఇక్కడ 6 నెలల పాటు పూజలు అందుకుంటాడు స్వామి. అక్కడ తరలిస్తారు. అక్కడ ఈ ఉకీమఠ్ దగ్గరే ఇక్కడే పక్కనే గౌరీకుండు ఆకుపచ్చ కలర్గా కనిపిస్తూ వాసుకీతాలు కూడా ఇక్కడే కనిపిస్తాయి మనకి. రెండవది తుంగానాథ్. తుంగానాథ్ అనే ప్రపంచంలో ఎత్తైన శివాలయాల్లో ఒకటిగా తుంగానాథ్ అంటే పర్వతాల ప్రభు అని అర్థం. రుద్రప్రయాగ జిల్లాలో ఉన్న చంద్రశిలా శిఖరం దిగువగా 3700 మీటర్ల ఎత్తులో ఉన్నటువంటి పరమేశ్వరుడి బాహువులు పడినటువంటి ప్రదేశము. శ్రీరామచంద్రుడు తపస్సు చేశాడని పురాణాలు చెప్తూ ఉంటాయి. లోపల గర్భగృహం శివలింగం అనేది ఉంటుంది. ఇక్కడున్న ఉపాలయాలు వంగినట్లుగా ఉంటాయి, కానీ ఇప్పటి వరకు కూడా ఎందుకు వంగాయి అనేది కారణం ఎవరు చెప్పలేకపోయారు. అది పరమేశ్వరుని యొక్క గొప్పతనం. ఇక రుద్రనాథ్ పంచకేదార క్షేత్రంలో మూడోది రుద్రనాథ్ అని అంటారు. ఇది చమోలి జిల్లాలోని ఉంది. ఇక్కడ స్వామి యొక్క ఆ ముఖాన్ని మనం దర్శించుకోవచ్చు. ఈ సముద్ర మట్టానికి 2290 మీటర్ల ఎత్తులో ఉంది. రుద్రనాథ్కి నేపాల్ కాఠ్మండు పశుపతినాథ్కి సంబంధం ఉందని అంటూ ఉంటారు. శివలింగానికి బదులు ఇక్కడ స్వామి ముఖాన్ని మనం పూజిస్తారు, ముఖాన్ని మనం చూడవచ్చు ఇక్కడ.
మధ్యమహేశ్వర ఆలయాన్ని చేరుకోవాలంటే రాన్సీ అనే గ్రామం మీదుగా 16 కిలోమీటర్ల ట్రెక్కింగ్ చేస్తూ వెళ్ళాలి. కాబట్టి అడవులు, పచ్చిక బయళ్ళ మధ్యన కొంత సాహసోపేతంగానే ఉంటుంది. పరమేశ్వరుడు నాభిభాగం పడిందని చెప్తారు. ఈ ప్రాంతాన్ని దర్శించుకుంటే చాలా పుణ్యము. ఇక్కడ నాభిని పోలినట్లుగానే శివలింగం అనేది ఇక్కడ దర్శనమిస్తూ ఉంటుంది. ఈ చుట్టూ చౌముగా నీలకంఠ, కేదార్నాథ్ మంచు పర్వతాలు చుట్టూ ఉంటాయి. ఇక్కడ అన్నీ కూడా ఇక్కడ పాండవ మధ్యమైన భీమసేనుడు నిర్మించినట్లుగా చెప్తారు. మంచు తీవ్రతను బట్టి మనం నవంబర్ మాసంలో ఈ ఆలయాన్ని దర్శించుకోవడం అనేది విగ్రహాన్ని ఉల్లి మడుగు తరలిస్తారు కాబట్టి ముందు ఈ లోపు మనం దర్శించుకోవాలి. ఇక్కడ నుండి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి బుధాబద్ మద్ మహేశ్వర ఆలయాన్ని సందర్శించడం పంచ కేదారక్షేత్ర సందర్శనలో ఒక భాగంగానే ఇది కూడా దర్శనం చేసుకుంటారు. ఇక కల్పేశ్వర్ అని పంచ కేదార క్షేత్రాల్లో చివరిదైనటువంటి కల్పేశ్వర్లో స్వామి జటాజూటం అంటే కేశాలు పడ్డాయని ఈ ప్రాంతాన్ని చెప్తారు. అంటే స్వామి జటేశ్వర్ అంటే జటాధర్ అని కూడా పిలుస్తారు. మిగతా 4 మనం చమోలి జిల్లాలో ఉన్న ఈ ఆలయాలను ఏడాది మొత్తం తెరిచే ఉంచుతారు. మిగతా 4 కాకుండా ఇది చమోలి జిల్లాలో ఉంది. చిన్న గుహలా కనిపించే ఆలయం సముద్ర మట్టానికి 3200 మెట్ల ఎత్తులో ఉంటుంది. ఈ ప్రాంతంలో ఒకప్పుడు కల్పవృక్షం కూడా ఉండేదని చెప్తారు. మహర్షి దుర్వాస మహర్షి తపస్సు చేసిన ప్రాంతంగా స్థల పురాణం చెప్తూ ఉంది. పంచకేదారాలను దర్శించుకోవాలి అంటే ఎలా వెళ్ళాలి అని భక్తుల కోసం స్పెషల్గా అనేక ప్యాకేజీలు అయితే అందుబాటులో ఉన్నాయి. మొదటి బేస్ క్యాంప్ అయినటువంటి రిషికేష్ లేదా హరిద్వార్ నుంచి మొదలుపెట్టి గౌరీకుండ్ మీద కేదార్నాథ్కి వెళ్ళి అక్కడి నుంచి మధ్యమహేశ్వరాలయానికి రాంతి మీదుగా ట్రెక్కింగ్ చేస్తూ వెళ్ళాలి. కొంచెం కష్టమైంది, ఒప్పుకున్న వాళ్ళే తుంగానాథ్కి వెళ్ళొచ్చు. రుద్రనాథ్ యాత్ర మాత్రం కాస్తంత సాహసోపేతంగానే కష్టంగానే ఉండి చివరికి కల్పేశ్వర్ వెళ్ళేందుకు ఉగ్రం లోయ మీదుగా ట్రెక్కింగ్ చేయాలి. ఇవన్నీ పూర్తయిన తర్వాత బద్రీనాథాన్ని కూడా దర్శించుకోవాలి. పంచకేదార యాత్ర అనేది పూర్తవుతుంది. మామూలుగా శివాలయానికి వెళ్ళినప్పుడు విష్ణాలయాన్ని కూడా దర్శించుకోవాలి. ఇక్కడ కూడా అదే. సో ఈ వీడియో మీకు నచ్చినట్లే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. కొత్త పుణ్యక్షేత్రాలతో మీ ముందుకు వస్తాను. కొత్త వీళ్ళు. Thank you to all.